India versus South Africa first match నిన్న జరిగింది. అండ్ ఆ మ్యాచ్ ఇండియా చాలా సులభంగా గెలిచింది. ప్లేయర్ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుందాం. మరీ ముఖ్యంగా శుభ్మన్ గిల్ టీంలో ఉండాలా లేదా అతని గురించి మాట్లాడుకుందాం. హార్దిక్ పాండ్యా సూపర్ కంబ్యాక్ ఇచ్చాడు ఇంటర్నేషనల్ క్రికెట్కి, తన గురించి మాట్లాడుకుందాం. అండ్ సూర్యకుమార్ యాదవ్ ఫామ్ గురించి కూడా మాట్లాడుకుందాం. అండ్ సౌత్ ఆఫ్రికా బ్యాటర్స్ మొత్తం తేలిపోయారు నిన్నటి మ్యాచ్లో. అండ్ జస్ప్రీత్ బుమ్రా అండ్ అర్ష్దీప్ సింగ్ బౌలింగ్ గురించి కూడా మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మొదటగా టాస్ సౌత్ ఆఫ్రికా గెలిచింది అండ్ సౌత్ ఆఫ్రికా ఇండియాను బ్యాటింగ్కి పంపింది. ఎందుకంటే సెకండ్ బ్యాటింగ్లో వాళ్ళకి డ్యూ అడ్వాంటేజ్ ఉంటుందని. మన టీమిండియాకి ఓపెనింగ్కి వచ్చిన అభిషేక్ శర్మ అండ్ శుభ్మన్ గిల్ ఫస్ట్ బాల్లోనే శుభ్మన్ గిల్ 4 కొట్టాడు. ఆ తర్వాత సెకండ్ బాల్లోనే అవుట్ అయిపోయాడు. శుభ్మన్ గిల్ గురించి ఇక్కడ మనం మాట్లాడుకోవాలి. శుభ్మన్ గిల్కి చాలా ప్రెషర్ ఉంది సంజు శాంసన్ నుంచి. ఎందుకంటే సంజు శాంసన్ ఓపెనర్గా చాలా మంచిగా పర్ఫామ్ చేశాడు. 3 సెంచరీలు కూడా చేశాడు ఓపెనర్గా వచ్చి T20 ఫార్మాట్లో. అండ్ అతని ప్లేస్లో ఇప్పుడు శుభ్మన్ గిల్ ఆడుతున్నాడు యాజ్ అ వైస్ కెప్టెన్గా. ఒక మంచి బ్యాట్స్మెన్ స్థానంలో తాను వచ్చినప్పుడు తాను కూడా మంచిగా పర్ఫామ్ చేయాలి. కానీ రీసెంట్ సిరీస్ చూస్తే మాత్రం అంత ఆశించినంత ఫలితం రావట్లేదు శుభ్మన్ గిల్ ఓపెనింగ్ బ్యాటింగ్ నుంచి. ఎందుకంటే ఏషియా కప్లో చూసాము, 5-6 మ్యాచెస్ ఆడి అక్కడ ఏమీ ఆడలేదు శుభ్మన్ గిల్. ఆస్ట్రేలియాతో జరిగిన T20 సిరీస్లో కూడా ఏమీ ఆడలేదు. అండ్ ఇక్కడ ఫస్ట్ మ్యాచ్లోనే సెకండ్ బాల్కే అవుట్ అయిపోయాడు శుభ్మన్ గిల్. శుభ్మన్ గిల్తో పాటు వచ్చే ఓపెనర్ అభిషేక్ శర్మ. అభిషేక్ శర్మ యొక్క రోల్ అగ్రెసివ్గా ఆడడం, ఫస్ట్ బాల్ నుంచి బాల్ని స్ట్రైక్ చేయడం. అదే శుభ్మన్ గిల్ కూడా పాటిస్తున్నాడు నిన్నటి మ్యాచ్లో చూస్తే. కానీ శుభ్మన్ గిల్ తెలుసుకోవాల్సింది ఏంటంటే శుభ్మన్ గిల్ తన స్టైల్లో తాను ఆడాలి. అభిషేక్ శర్మ హిట్టింగ్ చేస్తున్నాడు అని నేను కూడా ఫస్ట్ బాల్ నుంచే హిట్టింగ్ చేస్తా అంటే సెకండ్ బాల్లోనే అవుట్ అయిపోయాడు నిన్న. అలా కాకుండా తన స్ట్రెంగ్త్ ఏమిటో తను తెలుసుకోవాలి. తన స్ట్రెంగ్త్ వచ్చేసి strike rotating and running between the wickets, bad బాల్స్ని బౌండరీస్గా మార్చడం. అలా కాకుండా ఫస్ట్ బాల్ నుంచే అగ్రెసివ్గా ఆడతాని అంటే నిన్నట్లాగానే అవుతుంది. అలా కాకుండా తన స్టైల్ ఆఫ్ బ్యాటింగ్ని తను అలవర్చుకుంటే టీంకి కూడా మంచిది. లేకపోతే సంజు శాంసన్ అక్కడ ఎంతో టాలెంట్తో కూర్చున్నాడు బెంచ్ మీద, తనకు అన్న అవకాశం ఇస్తే తనన్నా పర్ఫామ్ చేసేవాడు. అండ్ నెంబర్ 3లో వచ్చిన మన కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ లాస్ట్ 20 మ్యాచెస్లో ఇంటర్నేషనల్ క్రికెట్లో అంతగా పర్ఫామ్ చేయలేదు. ఇవి అతని స్కోర్స్. అండ్ స్కోర్ చూస్తే ఒక 50 కూడా చేయలేదు. అలా అని ఫామ్లో లేడని చెప్పలేము. రాగానే 1-2 బౌండరీస్ కొడుతున్నాడు, కానీ త్వరగా అవుట్ అయిపోతున్నాడు. దీన్ని అతను సరిదిద్దుకోవాలి. ఎందుకంటే తను ఇండియా టీం కెప్టెన్, ఇప్పుడు నార్మల్ బ్యాట్స్మెన్ కాదు. అండ్ నెంబర్ 3లో ఆడుతున్నాడు. నెంబర్ 3లో వచ్చినప్పుడు కనీసం 30-40 బాల్స్ దాకా ఆడి స్ట్రైక్ రొటేట్ చేస్తూ క్రీజ్లోనే ఉండడం చాలా ఇంపార్టెంట్. అండ్ అతడు నెక్స్ట్ మ్యాచెస్లో చేస్తాడని ఆశిస్తున్నాను. సౌత్ ఆఫ్రికా బౌలర్స్ చాలా బాగా బౌలింగ్ చేశారు న్యూ బాల్తో. అండ్ 3 వికెట్లు త్వరగా పడగొట్టేశారు ఇండియా టీంది. ఆ తర్వాత వచ్చాడండి హార్దిక్ పాండ్యా. ఇంటర్నేషనల్ క్రికెట్కి ఆల్మోస్ట్ 3 నెలల తర్వాత వస్తున్నాడు. కానీ అతను అలా కనిపించలేదు, ఎంతో ఫామ్లో ఉన్నట్టు కనిపించాడు. సెకండ్ బాల్ నుంచే సిక్సెస్ కొట్టడం స్టార్ట్ చేశాడు. మన వేరే టీమిండియా బ్యాటర్స్కి పిచ్ కష్టంగా అయింది, కానీ హార్దిక్ పాండ్యాకి మాత్రం సెకండ్ బాల్ నుంచే స్ట్రైక్ చేస్తూ ఓవర్కి కనీసం 1-2 బౌండరీలు కొడుతూ స్కోర్ని 175 దాకా తీసుకెళ్లాడు హార్దిక్ పాండ్యా. అండ్ హార్దిక్ పాండ్యా ఇలాంటి క్లచ్ సిచ్యువేషన్స్లో బాగా ఆడతాడు కాబట్టి తనకి క్లచ్ మ్యాన్ అని పేరు కూడా ఉంది. మన తిలక్ వర్మ గురించి మాట్లాడుకోవాలి. నెంబర్ 4లో వచ్చిన తిలక్ వర్మ 20 ఆడ్ రన్స్ కొట్టాడు. T20 international క్రికెట్లో 1000 రన్స్ స్కోర్ని కూడా పార్ చేశాడు. లాస్ట్లో వచ్చిన జితేష్ శర్మ ఒక 6 కొట్టాడు. అండ్ మన టీమిండియా స్కోర్ 175కి చేరింది. మొదట మన ఇండియా టీంకి దొరికిన స్టార్ట్తో పోలిస్తే 175 స్కోర్ అనేది చాలా పెద్ద స్కోర్ అనే చెప్పాలి. ఎందుకంటే మనం స్టార్టింగ్లోనే చాలా వికెట్స్ కోల్పోయాం. అండ్ హార్దిక్ పాండ్యా వల్ల 175 స్కోర్ వచ్చింది. సెకండ్ బ్యాటింగ్ చేయనికి వచ్చిన సౌత్ ఆఫ్రికాకి టార్గెట్ 176. అండ్ నిజం చెప్పాలి అంటే సెకండ్ బ్యాటింగ్ చేస్తున్న సౌత్ ఆఫ్రికా టీంకి డ్యూ ఫ్యాక్టర్ని కన్సిడర్ చేస్తే ఆ స్కోర్ చేజబుల్ స్కోరే. కానీ న్యూ బాల్తో అర్ష్దీప్ సింగ్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. ఫస్ట్ ఓవర్లోనే క్వింటన్ డికాక్ని డకౌట్ చేశాడు. అండ్ ఆ తర్వాత కూడా కరెక్ట్ లైన్ అండ్ లెంత్తో బ్యాట్స్మెన్ని ఇబ్బంది పెట్టాడు అర్ష్దీప్ సింగ్. అండ్ దానివల్ల రన్స్ రాలేకపోయాయి. అండ్ ఇంకోవైపు జస్ప్రీత్ బుమ్రా అండ్ అర్ష్దీప్ సింగ్, జస్ప్రీత్ బుమ్రా వీళ్ళిద్దరూ వరల్డ్లో బెస్ట్ T20 bowlers. వీళ్ళిద్దరూ కలిస్తే ఏమవుతుందో తెలిసిందే కదా. రన్స్ అనేది చాలా కట్టడి చేశారు. దానివల్ల ప్రెషర్ పెరిగిపోయింది సౌత్ ఆఫ్రికా బ్యాట్స్మెన్కి. దానివల్ల ఒకరి తర్వాత ఒకరు అవుట్ అవుతూ వెళ్ళిపోయారు. అర్ష్దీప్ సింగ్కి ఇలాగే మ్యాచ్లో ఛాన్సెస్ ఇస్తూ వరల్డ్ కప్ వరకు ఉంచితే ఖచ్చితంగా అతను మ్యాచ్ విన్నర్గా ఇంకా మెరుగవుతాడు. పవర్ ప్లేలో అయినా, మిడిల్ ఓవర్స్లో అయినా అండ్ డెత్ ఓవర్స్లో అయినా అతను కీలకమైన బౌలర్ టీమిండియాకి. అండ్ మనం మాట్లాడుకోవాల్సింది జస్ప్రీత్ బుమ్రా గురించి. Jasprit Bumrah first Indian wicket taker అయ్యాడు. టెస్ట్లో 100 వికెట్స్ తీశాడు, ఓడిఐస్లో 100 వికెట్స్ తీశాడు. అండ్ ఇప్పుడు T20 క్రికెట్లో కూడా 100 వికెట్స్ తీసిన మొదటి ఇండియన్ బౌలర్గా మారాడు జస్ప్రీత్ బుమ్రా. జస్ప్రీత్ బుమ్రా మన టీంలో ఉంటే ఎంత చిన్న స్కోర్నైనా డిఫెండ్ చేయగలమనే సత్తా వస్తుంది. ఎందుకంటే అతను అలాంటి బౌలర్. అండ్ యార్కర్స్ అని మనందరికీ తెలుసు అతను ఎంత బాగా వేస్తాడో. అండ్ ఆల్సో బౌన్సర్స్ కూడా. డెవాల్డ్ బ్రెవిస్ని బౌన్సర్తో అవుట్ చేశాడు. అదైతే నాకు మ్యాచ్లో హైలైట్ అనిపించింది. వీళ్ళిద్దరూ అర్ష్దీప్ సింగ్ అండ్ జస్ప్రీత్ బుమ్రా ఇలాగే ఆడితే మాత్రం ఫైర్ అండ్ ఐస్ కాంబో లాగా ఇండియా టీంకి చాలా మంచి ఫలితాలు ఇస్తాయి వరల్డ్ కప్లో కూడా. పవర్ ప్లేలో ఒక ఓవర్ వేసిన వరుణ్ చక్రవర్తి ఆ ఓవర్లో రన్స్ ఇచ్చేశాడు. మార్క్రమ్ ఒక 6 ఒక 4 కొట్టాడు. కానీ ఇతను one of the best spinner T20 క్రికెట్లో. తర్వాతి ఓవర్స్లో 2 వికెట్స్ తీసుకున్నాడు. అతను మంచి కంబ్యాక్ ఇచ్చాడు. అండ్ వరుణ్ చక్రవర్తి దగ్గర మిస్టరీ స్పిన్ ఉంది. అందువల్లే అతను ఇలాంటి అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు టీమిండియాకి. సంజు శాంసన్ని కాకుండా జితేష్ శర్మని ఆడిపించారు యాజ్ అ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్గా. అండ్ జితేష్ శర్మ కీపింగ్ని చూస్తే మాత్రం అన్బిలీవబుల్ క్యాచెస్ పట్టాడు రెండైతే. అండ్ డిఆర్ఎస్లో కూడా అతను ఎంతో ఇన్పుట్స్ ఇచ్చాడు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్కి. మరి అందరికీ సంజు శాంసన్ ఆడాలని ఉంది, కానీ సంజు శాంసన్ ఆడాలి అంటే ఓపెనింగ్ మాత్రమే చేయాలి. మరి నెక్స్ట్ మ్యాచెస్లో కూడా శుభ్మన్ గిల్ పర్ఫార్మెన్స్ చేయకపోతే మరి సంజు శాంసన్కి ఛాన్స్ ఇస్తారా, లేకపోతే వైస్ కెప్టెన్ శుభ్మన్ గిల్ అని తనని అలాగే ఆడిపిస్తారా అన్నది ఆసక్తికరం.
కానీ నా ప్రకారం అయితే బ్యాట్స్మెన్ మంచి ఫామ్లో ఉండి రన్ స్కోర్ చేస్తున్నంత వరకు వాళ్ళని టీంలో ఉంచాలి. సంజు శాంసన్ వచ్చేసి చాలా బాగానే ఆడాడు, 3 సెంచరీస్ కూడా కొట్టాడు ఇండియన్ క్రికెట్ టీంలో ఓపెనర్గా వచ్చి. తర్వాత శుభ్మన్ గిల్ ఆ పొజిషన్ని తీసేసుకున్నాడు. కానీ శుభ్మన్ గిల్ మంచిగా పర్ఫామ్ చేస్తే తనని టీంలో ఉంచొచ్చు. కానీ నెక్స్ట్ మ్యాచెస్లో కూడా పర్ఫామ్ చేయకపోతే మాత్రం సంజు శాంసన్ని ఖచ్చితంగా ఓపెనర్గా ఆడించాల్సిందే. మన బౌలింగ్లో చూసుకుంటే చాలా వెరైటీ ఉంది. ఇద్దరు ఫాస్ట్ బౌలర్స్ ఉన్నారు, వాళ్ళు world class bowlers Jasprit Bumrah and Arshdeep Singh. తనతో పాటు పేస్ బౌలింగ్ని పంచుకునేది హార్దిక్ పాండ్యా. వీళ్ళు ముగ్గురు కలిసి చాలా బాగా బౌలింగ్ చేస్తారు, మనందరికీ తెలిసిందే. అండ్ కావాలి అంటే శివం దూబే కూడా బౌలింగ్ చేస్తాడు. అండ్ స్పిన్ విషయానికి వస్తే మాత్రం మిస్టరీ స్పిన్నర్ అయిన వరుణ్ చక్రవర్తి ఉన్నాడు. కావాలి అంటే కుల్దీప్ యాదవ్ని కూడా ఆడిపించే అవకాశం ఉంది. కానీ ఇప్పటికైతే వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేల్ ఇద్దరు స్పిన్ డిపార్ట్మెంట్లో పర్ఫెక్ట్గా ఉన్నారు. అండ్ ఎప్పుడైనా ఇంకొక బౌలర్స్ కావాలి అంటే మాత్రం తిలక్ వర్మ కూడా బౌలింగ్ చేయగలడు, అలాగే అభిషేక్ శర్మ కూడా బౌలింగ్ చేయగలడు. సో ప్రాపర్ బౌలింగ్ ఉంది మనకైతే. కానీ బ్యాట్స్మెన్స్ మాత్రమే టాప్ ఆర్డర్లో రాణించాలి. అభిషేక్ శర్మ ఎలాగో రాణిస్తాడు, మంచి ఫామ్లో ఉన్నాడు నెక్స్ట్ మ్యాచెస్ నుంచి. కానీ శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్ ఎలా ఆడుతారన్నది ఆసక్తికరం ఒక సెట్ బ్యాక్ తర్వాత. ఈ సిరీస్ సౌత్ ఆఫ్రికా ప్లేయర్స్కి చాలా కీలకం, ఎందుకంటే ఐపీఎల్ ఆక్షన్ రానుంది ఇప్పుడు. ఈ సిరీస్లో కనుక ఎవరైనా చాలా మంచిగా పర్ఫామ్ చేస్తే మాత్రం వాళ్ళ ప్రైజెస్ డబుల్ ట్రిపుల్ అయిపోవడంలో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ ఫస్ట్ మ్యాచ్లో అయితే సౌత్ ఆఫ్రికన్ ప్లేయర్స్ ఏమీ అంత బాగా ఆడలేదు, ఒక లుంగి సాని ఎంగిడి తప్ప. ఎంగిడి మంచి బౌలింగ్ చేశాడు. ఇంతకుముందు అతనికి చెన్నై సూపర్ కింగ్స్కి ఆడిన ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. మరి చూడాలి నెక్స్ట్ మ్యాచెస్లో తాను ఎలా పర్ఫామ్ చేసి తన ఐపీఎల్ ప్రైజ్ని ఎలా పెంచుకుంటాడని. అద్భుతమైన బ్యాటింగ్ చేసిన హార్దిక్ పాండ్యాకి మ్యాన్ ఆఫ్ the match ఇచ్చారు. అండ్ అతను 59 రన్స్ స్కోర్ చేశాడు అండ్ ఆల్సో వికెట్స్ కూడా తీశాడు. అండ్ పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో తను ఒకటే మాట్లాడినాడు, తనకి పర్సనల్ మైల్ స్టోన్స్ అంటే ఇష్టం లేదని అండ్ టీమ్ స్కోర్స్ మాత్రమే తన దృష్టిలో ఉంచుకొని ఆడుతానని అన్నాడు. అది చాలా మంచి విషయం టీంకి. అండ్ హార్దిక్ పాండ్యా లాంటి ప్రీమియర్ ఆల్రౌండర్ మరి ఏ జట్టుకు లేడు, మన టీం ఇండియాకి మాత్రమే ఉన్నాడు అలాంటి ప్లేయర్. నెక్స్ట్ మ్యాచెస్లో కూడా తాను అలాగే పర్ఫామ్ చేయాలని కోరుకుందాం. ఇది ఈ మ్యాచ్ యొక్క విశేషాలు. మీకేమనిపించిందో మీ అమూల్యమైన ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. అండ్ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. See you in the next video.